రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడవ తేదీ వరకు మూడు రోజుల పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించనున్న రైతు మహోత్సవం ఏర్పాట్లను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శనివారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా చేపడుతున్న ఈ రైతు మహోత్సవాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభిస్తారని కలెక్టర్ తెలిపారు. మూడు రోజుల పాటు కొనసాగే ఈ మహోత్సవంలో వివిధ ప్రాంతాలకు చెందిన రైతులు హాజరై వారు పండించిన ఉత్పత్తులను ప్రదర్శిస్తారని, సహజ సిద్ధమైన పద్ధతులలో పంటల సాగు, ఆధునిక యాంత్రీకరణ వినియోగం, అధునాతన వంగడాలు, పసుపు ఆధారిత ఉత్పత్తులు, పరిశ్రమల స్థాపనకు గల అవకాశాలు తదితర అంశాలకు సంబంధించి సుమారు నూట యాభై వరకు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. సాగు రంగానికి ఉపకరించే నూతన ఆవిష్కరణలతో కూడిన అధునాతన పరికరాలు, మేలు రకం విత్తనాలను ప్రదర్శిస్తారని అన్నారు. వ్యవసాయం అనుబంధ విభాగాలు, విశ్వవిద్యాలయాలు, బ్యాంకులు, స్టార్టప్ కంపెనీలు, ఎఫ్సిఓలు, ఇతర ప్రైవేట్ కంపెనీలకు సంబంధించిన స్టాల్స్ ఉంటాయని వివరించారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు రైతులకు సాగు రంగంలో అవలంబించాల్సిన ఆధునిక విధానాలు, అధిక దిగుబడుల సాధనకు పాటించాల్సిన పద్ధతులు, పెట్టుబడులను ఎలా తగ్గించుకోవడం, అధిక లాభాలను అందించే పంటలను ఎలా ఎంపిక చేసుకోవాలి తదితర అంశాల గురించి అవగాహన కల్పిస్తారన్నారు. ప్రగతిశీల అవార్డు గ్రహీత రైతులు తమ అనుభవాలను తోటి రైతులతో పంచుకుంటారని తెలిపారు. ఇలా విశేష ప్రాధాన్యతతో కూడిన రైతు మహోత్సవ కార్యక్రమానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు జరిపించాలని ఈ సందర్భంగా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్టాల్స్, వేదిక, షామియానాలు, సిట్టింగ్ ఏర్పాట్లు, తాగునీటి వసతి, పార్కింగ్ తదితర ఏర్పాట్లను కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ రైతు మహోత్సవానికి పక్కాగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. కలెక్టర్ వెంట వ్యవసాయ కమిషనరేట్ నుండి హాజరైన ఏడీఏలు హుస్సేన్ బాబు, వినోద్ కుమార్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాజిద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
జర్మన్ హ్యాంగర్ జర్మన్ హ్యాంగర్ ఓహో, ఇది ఎగ్జిబిషన్ వస్తుంది. ఓన్లీ మీటింగ్ అక్కడ వరకే. అది ఏసీ వస్తుందా? సో అది అంటే ఓన్లీ ఫస్ట్ డేనే యూజ్ ఉంటుందా? లేదు సార్, కంటిన్యూ అవుతుంది. బట్ ఫస్ట్ బాగా ఎక్కువ.
త్రీ డేస్
అంటే ఫస్ట్ డే ఇనాగ్రేషన్ అది ఏదో welcome note అన్నారు, అదేనా ప్రిపేర్ చేస్తున్నారా?
చేస్తున్నాం సార్, మీకు పెడతాం సార్.
ఒకసారి వీళ్ళతో కూడా, కమిషనరేట్ వాళ్ళతో కూడా.
అవును అవును చూస్తాం.
సో అదే అంటే ఏ ఏ జిల్లాల నుంచి ఫార్మర్స్ వచ్చారు అంటే ఓన్లీ మన డిస్ట్రిక్ట్ ప్రొఫైల్.
బట్ ఇంకేమైనా మేజర్ ప్రకారంగా అందరికి చెప్పేస్తారు.
లేదు సార్, ఇది ఫైనల్ అయ్యాక ఇన్విటేషన్ చెప్తామండి. ఫోన్ చేస్తాను సార్, ఫోన్ చేస్తాను.
అందరికీ ఫోన్ చేయండి. మరి మండే నెక్స్ట్ వాళ్ళకి ఈరోజు చెప్తే,
చేస్తాను.
నిన్న ఏసీ రెవెన్యూ గారి నుంచి మా సైడ్ నుంచి చెప్పేసాము. బట్ డిస్ట్రిక్ట్ నుంచి మీరు డిపార్ట్మెంట్ నుంచి అయితే మీరు చెప్తే చెప్పారు.